హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి పట్టులంగా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేశాను. చాలా బాగా కుదిరిందనమాట బ్లౌజ్ అయితే. మీరు అనుకోవచ్చు చంక దగ్గర ముడతలు ఎందుకు వచ్చాయి అని. ఈ బ్లౌజ్ వచ్చేసి ఫ్యూచర్కి పనికొచ్చేలాగా, అంటే ఒక టూ త్రీ ఇయర్స్ అయినా వేయడానికి సరిపడాల కుట్టాలని చెప్పారనమాట వాళ్ళు. అందుకని షోల్డర్ ఎక్కువ పెడితే కనుక సైడ్ స్టిచ్చెస్ కూడా ఎక్కువ వదిలితే తనకు ఒక టూ త్రీ ఇయర్స్ అయినా సరే ఈ ఈ డ్రెస్ పనికి వస్తుంది. అందుకని ఇక్కడ ముడతలు వచ్చాయి. ఓకేనా, అర్థమైంది అనుకుంటాను.
ఈరోజు వీడియో వచ్చేసి long blouse long blouse cutting అయితే చేసి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి కొలతలు ఇలా రాసుకున్నాను అనమాట లైనింగ్ క్లాత్ మీద, చాలా రోజులైంది. తర్వాత అది లైనింగ్ క్లాత్, ఇదేమో వర్క్ చేశాను చూడండి. ఇది హ్యాండ్స్కి, ఇది వచ్చేసి హ్యాండ్స్కి షార్ట్ హ్యాండే పెట్టమన్నారు, అంటే ఎంత వస్తే అంత. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట. ఇది ఇదేమో బ్యాక్, బ్యాక్ హుక్స్ ఉంటుంది, బ్యాక్ ఓపెన్. అందుకని నెక్ వెడల్పిచ్చాను చూడండి. నెక్ ఫ్రంట్ నెక్ కన్నా బ్యాక్ నెక్ వెడల్పుగా ఉందన్నమాట. ఫ్రంట్ నెక్ కన్నా బ్యాక్ నెక్ వెడల్పుగా ఎందుకు ఇచ్చాను అంటే ఈ మధ్యలో కటింగ్ వస్తుంది. ఈ మధ్యలో కటింగ్ వస్తే అప్పుడు ఈ నెక్ దీనంతా తగ్గిపోతుంది అనమాట. దీనిలాగా ఈ సైజే వచ్చేస్తుంది బ్యాక్ నెక్ కూడా. అందుకని ఈ బ్యాక్ నెక్ వెడల్పుగా ఇచ్చాను. ఇదండి బ్లౌజ్ వర్క్ అయితే వేసి రెడీ చేశాను అనమాట. దీన్ని ఇప్పుడు స్టిచ్చింగ్ చేస్తున్నాను. దీన్ని కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూస్తారు అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ బ్లౌజ్ని కట్ చేస్తున్నాను.
నార్మల్గా అన్ని బ్లౌజులు మనము లైనింగ్ కట్ చేసుకుంటాం ఫస్ట్ అయితే. ఈ మెయిన్ ఇవైతే మాత్రము వర్క్ బ్లౌజెస్, అది కూడా లాంగ్ బ్లౌజ్ అయితే మాత్రము ఫస్ట్ వర్క్ అంటే మెయిన్ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని వచ్చేసి నేను దేనికి దానికి పార్ట్ ఆఫ్ అంటే ఇది మూడు పార్ట్లు ఉంటుంది, దీన్ని సపరేట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఈ లైన్కి కట్ చేస్తున్నాను. ఇదంతా ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు హ్యాండ్స్ కోసం నేను సపరేట్ తీస్తున్నాను చూడండి. ఈ లైన్ వరకు హ్యాండ్కి సరిపోతుంది. ఇదంతా సపరేట్ చేసి పక్కన పెట్టేస్తే లైనింగ్ కట్ చేసుకుని తర్వాత దీన్ని కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇది హ్యాండ్స్. హ్యాండ్స్ కోసం నేను చూడండి ఇక్కడ కరెక్ట్గా ఇలా పట్టుకుంటే సెంటర్ ఈ రెండు మ్యాచ్ అవ్వాలన్నమాట. ఇలా పట్టుకుని ఇలా మధ్యలోకి కట్ చేసుకోవాలి.
ఇలాగా ఇవి రెండు చేతులు వచ్చేసాయి. ఇక ఫ్రంట్ పార్ట్, ఈ ఫ్రంట్ పార్ట్ కట్ చేసే ముందు ఇలా సగానికి ఫోల్డింగ్ చేసుకోండి. అంటే షోల్డర్ ఖర్చులకి సమానంగా వదులుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని వచ్చేసి మధ్యలోకి కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ మాత్రము బ్యాక్ ఓపెన్ కదా, అందుకని నెక్ వెడల్పిచ్చాను. ఇప్పుడు దీన్ని కట్ చేసేటప్పుడు సగానికి ఇక్కడ వరకు కట్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్ పక్కన పెట్టేసి బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ చేసి చూపిస్తాను చూడండి. ఇది ఇప్పుడు ఓపెన్ చేయడం కన్నా లైనింగ్ కుట్టేసి ఓపెన్ చేస్తే కనుక చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఇప్పుడు దీన్ని ఇక్కడ ఓపెన్ చేయకుండా మనము లైనింగ్ కుట్టేసి తిరగేసిన తర్వాత అలా కుట్టామంటే కనుక నెక్కు హెచ్చు తగ్గులు రాకుండా నీట్గా ఉంటుంది. అలాగే ఈ ఉక్స్ పట్టి పొడవు కూడా సమానంగా వస్తుంది. ఓకేనా? ఇప్పుడైతే దీన్ని ఓపెన్ చేయట్లేదు. ఇప్పుడు లైనింగ్ కట్ చేసుకుందాము. లైనింగ్ వచ్చేసి ఇదేనండి. ఇప్పుడు దీన్ని ఒక ఫోటో తీసుకుంటున్నాను, కొలతలు గుర్తుండాలి కదా, మళ్ళీ మాటి మాటికి చూస్తూ ఉండలేము. ఇక దీన్ని వచ్చేసి ఓన్లీ బాడీ పార్ట్కి సరిపోయేట్టు లైనింగ్ తీసుకుని కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్కి పొడవు ఎంత కావాలో చూద్దాం. పొడవు వచ్చేసి పదమూడు ఇంచులు ఉండాలి. అంటే పదమూడు ఇలా నడుము దగ్గర ఫ్రిల్స్ వస్తాయి. ఫ్రిల్స్ కూడా ఒక నాలుగు ఐదు ఇంచుల దాకా రావాలన్నమాట. అంటే మొత్తం బ్లౌజ్ పొడవు మొత్తం బ్లౌజ్ పొడవు వచ్చేసి పదిహేడు ఇంచులు అవుతుంది. ఇప్పుడు ఈ క్రాస్ తీసేసుకుందాము. ఈ క్రాస్ ఉండేది ఈ క్రాస్ ఉండేది మాత్రం తీసేస్తున్నాను. తర్వాత వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్, ఎక్కువైతే అవసరం లేదు, హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే ఇలా కింద ఫ్రిల్స్ వస్తాయి. తర్వాత తర్వాత బ్లౌజ్ పొడవు పదమూడు ఇంచులు ఉండాలి. పదమూడు ప్లస్ ఒక ఇంచ్ ఎక్స్ట్రా పద్నాలుగు ఇంచులు తీసుకోవాలి. హాఫ్ ఇంచే తీసుకోవచ్చు, కాకపోతే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. మొత్తం కలిపి పద్నాలుగు ఇంచులు తీసుకున్నాను. ఇక్కడ ఇలా లైన్ వేసిన తర్వాత ఇది నెక్ కట్ చేయకూడదు, అలాగే ఉంచాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత వస్తుందో చూసుకుందాం ఒకసారి. ఎందుకంటే పదమూడు ఇంచులు ఉండాలని చెప్పారు, కానీ వర్క్ అయితే ఇంతకన్నా తక్కువ రాలేదనమాట. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ కాబట్టి ఇంతకన్నా తక్కువ అయితే రాలేదు. ఒకసారి దీన్ని కూడా చెక్ చేసుకుంటే మంచిది. చూడండి, ఇది పద్నాలుగున్నర ఇంచీలు వచ్చింది. అంటే దీన్ని ఇంత పెట్టేసేయాలి, లేదంటే కనుక తక్కువ వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ బ్లౌజ్ పద్నాలుగున్నర ఇంచీలు రెడీగా వస్తుందన్నమాట. ఫ్రిల్స్ వచ్చేసి ఒక నాలుగు ఇంచీలు చెట్టు పెట్టుకోవాలి అంతే. ఐదు ఇంచీలు వచ్చేది నాలుగు ఇంచీలు పెట్టుకోవాలి. ఇప్పుడు నేను పద్నాలుగున్నర పద్నాలుగున్నర మార్క్ చేసుకోవాలి. ఇది తక్కువ వస్తుందన్నమాట, దీనికి కటింగ్లోకి వెళ్ళిపోతుంది ఈ డిజైన్ అంతా, మనం తక్కువ మార్క్ చేసుకున్నాం కాబట్టి. అందుకని ఇంకా పెంచుతున్నాను. పద్నాలుగున్నర హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పదహైదు ఇంచీలు మార్క్ చేస్తున్నాను. ఇటు సైడ్ కూడా అదే పదహైదు ఇంచీలు మార్క్ చేస్తున్నాను. అంటే వాళ్ళు చెప్పింది అయితే పదమూడు ఇంచీలే, పదమూడు ఇంచీలు కింద వచ్చేసి నడుము దగ్గర ఫ్రిల్స్ ఒక నాలుగు ఇంచీలు పెట్టమన్నారు. ఇక వాళ్ళు ఎలా అంటే ఆ డిజైన్ ఎంత వస్తే అంత పెట్టేస్తాను అని చెప్పాను అనమాట. అందుకని ఎలాగైనా పర్లేదు, ఒక ఇంచ్ ఎక్స్ట్రా వచ్చినా పర్లేదు, పెరిగే పిల్లలు కాబట్టి సరిపోతుంది. ఇక నెక్ వెడల్పు ఎంత ఉందో చూద్దాం. నెక్ వెడల్పు ఎలా చూసుకోవాలి ఇప్పుడు చూడండి. ఇది వచ్చేసి ఇలాగా కరెక్ట్ ఇలా ఫోల్డింగ్ చేసుకుని మొత్తం షోల్డర్ ఎంత పెట్టుకోవాలనేది చూసేసుకోవాలి. మనం ఎంత రాసుకున్నామో కూడా చూసుకోవాలి. ఇక్కడికి ఉంది నెక్ అయితే, ఇది సెంటర్ అనమాట. ఇప్పుడు దీంట్లో షోల్డర్ ఎంత రాసుకున్నామో చూద్దాం. పదమూడు ఇంచీలు షోల్డర్ వస్తుంది. పదమూడు ఇంచీలు అంటే ఇలాగా ఆరున్నర ఇంచీలు తీసుకోవాలి. ఆరున్నర ఇక్కడికి వస్తుంది. ఆరున్నర ఇంచీలు అంటే ఇటు సైడు బ్లౌజ్ మీద
బ్లౌజ్ మీద ఇలాగే ఆరున్నర ఇంచు లైనింగ్ మీద ఆరున్నర ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఈ లైన్ లేదు, ఇప్పుడు ఈ లైన్ చూసుకోవాలి. తర్వాత ఆర్మ్ లూజ్ వచ్చేసి ఆరు ఇంచులకి ఆర్మ్ ఆర్మ్ డౌన్, దీన్ని ఆర్మ్ డౌన్ అంటాము. దీన్ని ఆరు ఇంచులు మార్క్ చేసుకుని చెస్ట్ లూజ్ ఎంత ఉండాలంటే చెస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై ఇంచులు ఉండాలి. ముప్పై, మిడిల్లో ఇరవై తొమ్మిది, నడుం దగ్గర వచ్చేసి ముప్పై రెండు ఉండాలి. కానీ ఇక్కడ ప్రిల్స్ వస్తాయి నడుం దగ్గర, అక్కడ లూజ్ అంతా అవసరం ఉండదు అనమాట. మెయిన్గా మనం లెక్కేయాల్సింది ఇరవై తొమ్మిది, అంటే నడుము దగ్గర ఇరవై తొమ్మిది ఉండాలన్నమాట. మిడిల్ చెస్ట్ అనమాట ఇది. ఇది వచ్చేసి అప్పర్ చెస్ట్ ముప్పై ఇంచులు ఉండాలి. అంటే ముప్పై ఇంచులు అంటే ముప్పైలో సగం పదహైదు, పదహైదులో సగం ఏడున్నర అనమాట. ఏడున్నర తీసుకోవాలి. తర్వాత ఖర్చు, సైడ్ ఖర్చు ఎక్కువ వదలమన్నారు, అందుకని రెండున్నర ఇంచీలు వదులుతున్నాను, రెండున్నర ఇంచీలు. తర్వాత ఇక్కడ వచ్చేసి ఇరవై తొమ్మిది కదా, ఇరవై తొమ్మిది పెద్ద డిఫరెన్స్ అయితే ఉండదు. పైన ఎంత తీసుకున్నానో ఇక్కడ కూడా అంతే తీసుకుంటున్నాను. ఏడున్నర అంటే ఇక్కడ కూడా ఏడున్నరే తీసుకుంటున్నాను. ఒక ఇంచే కాబట్టి కుట్టేటప్పుడు కొంచెం షేప్ తీసుకుంటే సరిపోతుంది. ఇటు సైడు ఏడున్నర వదులుతున్నాను. తర్వాత ఈ లైన్ ఇలా మార్క్ చేసుకుని ఇక్కడ చూడండి, ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే ఇలాగ రౌండ్ హాఫ్ ఇంచ్. ఇదండి మెజర్మెంట్ అయితే. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచు వాళ్ళు పెంచుకున్నా సరే, అంటే ఒకవేళ ఒక వన్ ఇయర్ తర్వాత స్టిచ్చెస్ తీసుకున్నా సరే రెండించుల ఖర్చు వరకు అయితే మిగులుతుంది. అందుకని వాళ్ళు అలా చెప్పారనమాట. తర్వాత ఇక్కడ షోల్డర్ ఎంత కావాలో అంత మనం కుట్టేటప్పుడు వస్తుందనమాట. రౌండ్కి సరిపడా తీసుకున్న తర్వాత మిగిలిందంతా షోల్డర్ ఉంటుంది. ఇక దీన్ని అయితే కట్ చేస్తున్నాను. నెక్ కట్ చేయకుండా ఓన్లీ లైనింగ్ మాత్రం, సైడ్స్ మాత్రమే కట్ చేస్తున్నాను. ఇక ఫ్రంట్ పార్ట్ కూడా, బ్యాక్ పార్ట్ కూడా ఇలాగే చేసుకోవాలన్నమాట, సేమ్. కాకపోతే అది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కటింగ్. చూడండి, బ్యాక్ పార్ట్ ఎలా చేయాలంటే ఒక ఇంత గ్యాప్ ఇచ్చుకొని కటింగ్ చేసుకోండి. సేమ్ ఇంతే రావాలి పొడవు అయితే, లూజ్ కూడా ఇంతే. ఇంత గ్యాప్ ఎందుకంటే కుట్లకి అనమాట. ఇది ఇది ఈ కాస్త స్టిచ్చెస్లోకి, అంటే ఉక్స్ పట్టి కుడతాం కదా మనము, ఉక్స్ పట్టి కాజా పట్టి కుడతాం కదా, దానికోసం ఇది. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం. ఇలాగైనా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ హ్యాండ్కి సరిపోతుంది అనుకుంటే చూద్దాము హ్యాండ్ పొడవు ఎంత వస్తుందో వర్క్ది. సరిపోతుంది హ్యాండ్స్కి కూడా ఇక్కడ మిగిలే క్లాత్. ఇక దీన్ని ఇంత వదిలేసి కట్ చేస్తున్నాను. ఇది ఇంత ఎక్స్ట్రా అనమాట, స్టిచ్చెస్లోకి పోతుంది. బ్యాక్ పార్ట్ కటింగ్ ఇట్లా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇక్కడ చిన్న ఖర్చు ఇచ్చుకోవాలి, ఎందుకంటే ఇది లూజ్, మనం కుట్టేటప్పుడు లూజ్ ఉంటుంది. ఇది వచ్చేసి మెయిన్ క్లాత్కి జాయింట్ చేసిన తర్వాత మనము కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే కటింగ్ చేయడం వద్దు. ఇక దీ దీన్ని పక్కన పెట్టేసి హ్యాండ్స్ కట్ చేద్దాం. హ్యాండ్స్ కోసం నేను మిగిలినదంతా వాడుకుంటున్నాను దీనికి. ఇప్పుడు చూడండి, ఇది ఇలా నాలుగు మడతలు ఫోల్డింగ్ చేసి హ్యాండ్స్కి, తర్వాత ఇది పొడవు ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకుని ఇది స్టిచ్చెస్లోకి పోతుంది. తర్వాత పొడవు, హ్యాండ్ పొడవు ఎంత వస్తుందో అంత పెట్టమన్నారు, ఆరున్నర ఇంచీలు. తర్వాత డౌన్ వచ్చేసి ఒక టూ అండ్ హాఫ్ పెడదాము, టూ త్రీ పెట్టేస్తాం. త్రీ పెడితే బాగా నీట్గా కుదురుతుంది బ్లౌజ్. ఆర్మోర్ లూజ్ వచ్చేసి, చేతులు లూజ్ వచ్చేసి ఏడు ఎనిమిదిన్నర ఉంది. ఇప్పుడు ఆర్మోర్ లూజు ఇదంతా ఏం తీసుకోలేదనమాట. చేతుల పొడవు తొమ్మిది చెప్పారు, కానీ పొడవు వద్దులే అని మళ్ళీ చెప్పారనమాట. ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఇది ఎనిమిదిన్నర, దీనికన్నా ఒక ఇంచ్ ఎక్స్ట్రా రావాలన్నమాట. నాలుగు పాయింట్ రెండు కదా, ఇక్కడ ఐదు పాయింట్ రెండు రావాలి చేతులు లూజు. ఇలాగ తీసుకుంటే ఇలాగ తీసుకుంటే మనకు హ్యాండ్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇదండి హ్యాండ్ మార్కింగ్ అయితే. ఇక దీన్ని కట్ చేస్తున్నాను.
ఇలా ఉంటుంది. ఇప్పుడు మెయిన్ క్లాత్ కట్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్ కటింగ్ చేయకుండా ఇలాగే కుట్టేయచ్చు అనమాట. ఇప్పుడు కటింగ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు దీన్ని మధ్యలోకి ఖర్చు పెట్టుకోవాలి. ఇది సెంటర్ పాయింట్. ఇలాగా ఒక ఖర్చు పెట్టేసి ఇలాగా దీన్ని ఇప్పుడు లైనింగ్ జాయింట్ చేసుకోవాలి. చూసుకొని బ్యాక్ ఏది ఫ్రంట్ ఏది అనేది చూసుకొని జాయింట్ చేసుకోండి. పొరపాటు పొరపాటు జరగకుండా ఇలా రాసేసుకుంటే కనుక తక్కువ ఉండేది ఫ్రంట్, ఎక్కువ వెడల్పు ఉండేది బ్యాక్ అనమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి మనం ఫ్రంట్ కుట్టుకోబోతున్నాం కాబట్టి ఫ్రంట్ పార్ట్ని కుట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, దీన్ని సీదా మీద కుట్టుకోవాలి. సీదా అంటే ఇది కరెక్ట్గా సెంటర్ పాయింట్ ఎక్కడ పెట్టామో అక్కడ నుంచి స్టార్ట్ చేసుకోవాలి స్టిచ్చింగ్. చూడండి, ఇక్కడ ఖర్చు పెట్టాం కదా, ఆ ఖర్చు దగ్గరికి ఫోల్డింగ్ రావాలి. ఈ ఖర్చు దగ్గరికి ఫోల్డింగ్ ఉండాలన్నమాట. అర్థమైంది కదా? వర్క్ బ్లౌజెస్ ఏవైనా సరే ఇలాగే కుట్టుకోవాలి. ఇలా కొంచెం కుట్టేస్తే పక్కకు జరగదు. ఇంకా ఇటు సైడ్ తిప్పేసి ఇటు సైడ్ తిప్పేసి ఇలా కుట్టుకోవాలి నెక్. ఈ నెక్ ఎందుకు కుట్టాను ఇలాగా అంటే చిన్నగా అయిపోతుంది నెక్ అని ఇలా మార్చాను. ఇది కటింగ్లోకి వెళ్ళిపోతుంది. పెరిగే పిల్లలు కదా, కొంచెం నెక్ ఎక్కువ పెట్టమన్నారు అనమాట తర్వాత, అందుకని నాకు మళ్ళీ మార్చాల్సి వచ్చింది. ఇలాగా కుట్టేసుకున్న తర్వాత ఇటు సైడ్ కూడా నడుం సైడు ఇలా కుట్టేసేయాలి. ఇలా కుట్టేసుకోవాలి నడుం సైడ్. మనకి ఇటు సైడ్ కనబడకపోతే ఒకవేళ తర్వాత ఇలా తిప్పి కుట్టుకోవచ్చు. ఇలా కుట్టేశాక ఇంకా దీన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా కుట్టేసాం కదా, ఇక దీన్ని కట్ చేసి తిరగేసుకోవాలి.
ఇలా మధ్యలో రౌండ్ని ఒక పాయింట్ లేదా రెండు పాయింట్లు వదిలేసి కట్ చేసుకుని తర్వాత చిన్న చిన్న ఖర్చులు పెట్టేసుకోండి. ఇట్లాగా ఇట్లా చిన్న చిన్న ఖర్చు ఇట్లా పెట్టిన తర్వాత ఇటు సైడ్ కూడా చిన్నగా ఇలా అక్కడక్కడ తర్వాత దీన్ని తిరగేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నెక్ మీద కొంచెం దూరంగా ఒక కుట్టు వేసేయాలి. స్టిచ్చింగ్ ఏం కనబడదు, అందుకని నేను ఇక్కడ కుడుతున్నాను. ఇక్కడ కుడితే స్టిచ్చింగ్ ఏం కనబడదు, అందుకని ఇలా కంపల్సరీగా కుడితేనే బాగుంటుంది. ఇలా చూడండి, ఇలా అడుగున కింది వైపు కూడా కుట్టేస్తే ఇంకా నీట్గా ఉంటుంది. అయిపోయింది. ఇంకా దీన్ని ఇటు సైడ్ నుంచి కుట్టేసుకోవాలి. మొత్తం చివర్లన్నీ కుట్టేసుకోవాలి. అయిపోయింది. ఇక ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ని ఉంచకుండా నీట్గా లైనింగ్ క్లాత్తో సమానంగా ఉండేట్టు చూసుకొని కట్ చేసుకోవాలి.
చూడండి ఇప్పుడు ఎంత నీట్గా సెట్ అయిందో. ఇక దీన్ని పక్కన పెట్టేసి బ్యాక్ పార్ట్ కుట్టుకుందాం. ఎప్పుడైనా సరే వర్క్ వచ్చినవి ఇలాగా రెడీ చేసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది, చాలా బాగా ఉంటుంది కూడా ఫినిషింగ్. ఇక్కడ కావాలంటే టక్స్ పెట్టుకోవచ్చు, లేదంటే అవసరం లేదు, చిన్నగా పెట్టుకోవాలి పెట్టుకుంటే.
ఇక బ్లౌజ్ అయితే రెడీ అయ్యింది చూడండి. ఇది ప్రిల్స్ అయితే ఈ ప్రిల్స్ పెట్టడానికి నాకు డెబ్బై ఐదు సెంటీమీటర్లు క్లాత్ సరిపోయిందండి. ఈ సైజ్ బ్లౌజ్కి డెబ్బై ఐదు సెంటీమీటర్లు. అదే కొంచెం పెద్ద సైజ్ బ్లౌజ్ అనుకోండి మీటర్ కావాలన్నమాట. లేదా మనము ఈ ప్రిల్స్ ఇంకా కొంచెం పొడవు ఎక్కువ పెట్టాలన్నా కూడా ఎక్కువ క్లాత్ పడుతుంది. నేను డబల్ మీద తీసుకున్నాను క్లాత్ని అయితే. ఇది హాఫ్ పట్టు క్లాత్. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బ్లౌజ్ అయితే చాలా బాగా కుదిరింది. మీరు ఫస్ట్లోనే వీడియో ఫోటో చూసారు కదా అమ్మాయి తొడుక్కున్న తర్వాత. అది షోల్డర్ దగ్గర అంటే చంక దగ్గర ముడతలు ఎందుకు వచ్చాయని మీరు అడగొచ్చు. ఎందుకు వచ్చాయి అంటే షోల్డర్ ఎక్కువ పెట్టాను అనమాట. తనకు ఫ్యూచర్లో కూడా ఈ బ్లౌజ్ కావాలి అంటే తొడుక్కునేలాగా సైడ్ స్టిచెస్ ఒకటి తీసుకుంటే కనుక షోల్డర్ ఆ అమ్మాయికు సరిపోతుందనమాట. పెద్దగా కొంచెం షోల్డర్ ఆరు ఇంచీలు అయితే పెట్టాలి, కానీ నేను ఆరున్నర ఇంచీలు ఎందుకు పెట్టానంటే ఫ్యూచర్లో పనికొస్తుంది, కొంచెం ఫ్యూచర్కి పనికొచ్చేలా కుట్టక్క అని చెప్పిందనమాట ఈ అమ్మాయి వాళ్ళమ్మ. అందుకని నేను షోల్డర్ కొంచెం వెడల్పుగా పెట్టాను. బ్లౌజ్ అయితే టోటల్గా ఇదేనండి. చాలా బాగా కుదిరింది బ్లౌజు. ఇప్పుడే తను తొడుక్కున్న తర్వాత చూసి నేను వీడియో పెట్టాను. అమ్మాయిది ఈరోజు బర్త్డే. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.